ఒక శాపగ్రస్త దేవాలయం మీ ఊరిని వినాశనానికి గురిచేస్తుందని మీకు తెలుసు అయితే మీరు ఏమి చేస్తారు? హాయ్ Popkorn Tales ఫ్యాన్స్, ఈ రోజు నేను మీకోసం తెచ్చాను వికటకవి. ఇదిలో స్ట్రీమింగ్ అవుతోంది. IMDb rating 8.5 మరియు నా పర్సనల్ రేటింగ్ 4/5 స్టార్. కథ అమరగిరి అనే గ్రామంలో మొదలవుతుంది. అక్కడ 32 మంది మాయమయ్యారు మరియు అడవి లేదా కొండమీద ఉన్న దేవాలయానికి వెళ్లిన వారు తమ గుర్తు కోల్పోతున్నారు. అప్పుడే రంగప్రవేశం చేస్తాడు రామకృష్ణ, ఒక గ్రీటెన్ డిటెక్టివ్ కావాలనే కలతో ఉన్న యువకుడు. అనాగరికమైన రహస్యాలను రామకృష్ణ బయటపెడతాడు. చంద్ర చిహ్నం, ఒక రహస్య గుహ మరియు 25 సంవత్సరాల కిందటి ఒక దుర్ఘటన. లక్ష్మి అనే రాజుగారి సోదరత్తెలితో కలిసి ఆ శాపాన్ని తుడిచిపెట్టాలనుకుంటాడు. ఘట్టం: భయంకరమైన గాలులు, చిరుతరుగు దృష్టులు మరియు ఊహించలేని క్లైమాక్స్. చివరికి గ్రామం క్షేమంగా ఉంటుంది మరియు రామకృష్ణ గ్రామాన్ని రక్షించిన హీరోగా నిలుస్తాడు. వికట కవి మిస్టరీ, థ్రిల్ మరియు డ్రామా కలిగిన అద్భుతమైన వెబ్ సిరీస్. ఇంకా ఆగకండి, మీ వాచ్లిస్ట్లో చేర్చుకోండి మరియు కామెంట్లలో మీ అభిప్రాయాలు చెప్పండి. ఇది Popkorn Tales సైన్ ఆఫ్.